నడిబొడ్డున ఉంటుంది. ఆ రకంగా ఎప్పుడు కూడా ఈ మధ్యకాలంలో కూడా ఫ్లడ్స్ రావడం కానీ ప్రజలకు నష్టం జరగడం కానీ లేదు. అసలు ఈ మూసీ నది సుందరీకరణ ఎవరు కోరిల్లు, అది ఎవరి కోసం ఉపయోగపడుతుంది, దానివల్ల ఎన్ని టీఎంసీల నీళ్లను నిల్వ చేస్తావు, లేదా ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇద్దామని చెప్పేసి అనేక కష్టాలు ఉంటే నువ్వు ఇచ్చిన హామీలన్నీ అట్లనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. మహిళలకు ఇస్తానన్న 2500 అట్లాగే ఉన్నది. ఆడబిడ్డలకు కాలేజీ పోయే పిల్లలకు స్కూటీ ఇస్తారన్నది అట్లాగే ఉన్నది. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కోసము అదనంగా తులం బంగారం అన్నది అట్లనే ఉన్నది. పెన్షన్లు 2000 అన్నది 4000 ఇస్తానన్నది అట్లనే ఉన్నది. బోనస్ 500 క్వింటాలకి ఇస్తానన్నది అట్లనే ఉన్నది. రైతు భరోసా రైతు బంధు 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని అట్లనే ఉన్నది. కౌలు రైతు సమస్య తీర్చనే లేదు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తారన్న అది అట్లనే ఉన్నది. ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా 6 గ్యారెంటీలు అటకెక్కిపోయినాయి. ఈరోజు ఎవరు అడిగిన నిన్ను మూసీ నదిని సుందరీకరించాలని, ఎవరు అడిగిండు నిన్ను హైడ్రా పేరుతో హైదరాబాద్ను మొత్తము కాకావితలం చేయాలని? ఇవాళ నిన్ను తిట్టనోళ్ళు లేరు. హైదరాబాదులో సోషల్ మీడియా చూస్తే ఇవాళ రేవంత్ రెడ్డిని తిట్టని తిట్టు తిడుతూ ఉన్నారు. ఊర్లలోకి వస్తే రైతులు తిడుతూ ఉన్నారు, మహిళలు తిడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతిపక్షాలకు దొరుకుతలేవు. పోనీ నువ్వేమన్నా ఎక్కడన్నా పోయి ఇప్పటి వరకు హైడ్రా మీద కానీ లేదా మూసీ నది సుందరీకరణ విషయంలో కానీ ఎక్కడన్నా ప్రజల్లో ఉన్న అనుమానాలను తీరుస్తావంటే అదే చేయట్లేదు. ఉద్యమకారుల అవకాశవాద రాజకీయ అలా తెలుసుకుందాం రా అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు 9వ తారీఖు దగ్గర పడతా ఉన్నది. సెప్టెంబర్ 9వ తారీఖు నాడు 4 వారాల గడువు ఇచ్చిండు జడ్జి, హైకోర్టు జడ్జి. 4 వారాలలో సుప్రీంకోర్టు గైడ్లైన్ ప్రకారము పార్టీ ఫిరాయించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా.